జర్నలిస్ట్పై మోహన్ బాబు దాడి కేసులో కీలక ట్విస్ట్ నెలకొంది. ప్రస్తుతం మోహన్ బాబు ఎక్కడున్నారో తమకు సమాచారం లేదంటూ పోలీసులు చెప్పడం చర్చనీయాంశంగా మారింది. ఇక రెండు రోజుల క్రితమే మోహన్ బాబు హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయ్యారు. అయితే జర్నలిస్టుపై దాడి కేసులో ఆయనపై వన్ జీరో నైన్ సెక్షన్ కింద కేసు నమోదైంది. అంతకుముందు తొలుత పోలీసులు ఆయనపై వన్ వన్ ఎయిట్ సెక్షన్ కింద కేసు నమోదు చేశారు. అయితే ఆ తర్వాత ఆయనపై హత్యాయత్నం కింద వన్ జీరో నైన్ ప్రకారం కూడా కేసు నమోదు చేశారు. అయితే ఈ కేసులో తనకు ముందస్తు బెయిల్ ఇవ్వాలంటూ కూడా హై అటు హైకోర్టును మోహన్ బాబు ఆశ్రయించారు. అయితే అక్కడ హైకోర్టులో ఆయనకు ఎటువంటి ఊరట కూడా దక్కలేదు. దీనిపై అటు బెయిల్ ఇచ్చేందుకు హైకోర్టు తక్షణం ఎటువంటి బెయిల్ ఇవ్వలేమని కూడా తేల్చి చెప్పింది. ఇక దీనిపై త గురువారానికి తదుపరి విచారణను కూడా వాయిదా వేసింది. ఈ క్రమంలో పోలీసులు అటు మోహన్ బాబు స్టేట్మెంట్ను రికార్డ్ చేయాలనుకున్నారు. మరోవైపు ఆయన గన్నును కూడా సీజ్ చేసేందుకు ప్రయత్నించారు. అయితే మోహన్ బాబు తమకు అందుబాటులోకి రాలేడని వారి కుటుంబ సభ్యులు మాత్రమే అందుబాటులోకి వచ్చారని పోలీసులు చెప్పడం ప్రస్తుతం చర్చనీయాంశంగా మారింది. అయితే మోహన్ బాబు ఎక్కడున్నారు, ఆయన అజ్ఞాతంలోకి వెళ్ళారా అనే అని ప్రస్తుతం ప్రచారం జరుగుతుంది. అయితే నిన్ననే అటు మోహన్ బాబు ఈ అజ్ఞాతంలోకి వెళ్ళారు, మోహన్ బాబు పరారయ్యారన్న ప్రచారంపై కూడా ఆయన ట్విట్టర్ వేదికగా కూడా స్పందించారు. తను ఎక్కడికి వెళ్ళలేదని, తను ఇంట్లోనే ఉన్నానంటూ కూడా ఆ ట్వీట్లో పేర్కొన్నారు. అంతేకాకుండా తను ప్రస్తుతం వైద్యుల పర్యవేక్షణలో ఉన్నానని కూడా చెప్పుకొచ్చారు. రెండు రోజుల తర్వాత తను బయటకు వస్తానని కూడా చెప్పారు. అయితే మరోవైపు పోలీసులు మాత్రం మోహన్ బాబు ఎక్కడున్నారో సమాచారం లేదంటూ చెప్పడం కొంత చర్చనీయాంశంగా మారింది. ఇదే క్రమంలో ఆయన కుటుంబ సభ్యులు అందుబాటులోకి వచ్చారని కూడా చెప్పారు. అయితే పోలీసులు ఈ కేసులో స్టేట్మెంట్ ఎప్పుడు రికార్డ్ చేస్తారు? అయితే ఇప్పటికే ఆయన స్టేట్మెంట్ రికార్డ్ చేస్తే చేయాల్సి ఉండే. అయితే ఆయన ఎక్కడ ఉన్నారో పోలీసులకు సమాచారం లేకపోవడంతో ఈ స్టేట్మెంట్ రికార్డ్ చేయడం అనేది కొంత ఆలస్యంగా మారింది. అయితే ఆయన పోలీసు ప్రస్తుతం పోలీసులు ఆయన కోసం ఎక్కడ ఉన్నారే అనే విషయంపై ఆరా తీస్తున్నారు. ఇదే అదేవిధంగా కుటుంబ సభ్యులను ఆయన సంబంధించిన సమాచారంపై ప్రస్తుతం పోలీసులు విచారణ చేస్తున్నట్లు కూడా తెలుస్తుంది. అయితే హైకోర్టు గురువారానికి విచారణ ముందస్తు బెయిల్ పిటిషన్పై గురువారానికి విచారణ వాయిదా వేయడంతో అప్పటి వరకు మోహన్ బాబు అజ్ఞాతంలోనే ఉంటారా, లేదంటే పోలీసులకు సహకరిస్తారా, అదేవిధంగా ఈ కేసులు పోలీ ఈ కేసులో పోలీసులు ఏ విధంగా ముందుకు వెళ్ళే ముందుకు వెళ్తారనేది ప్రస్తుతం ఆసక్తిగా మారింది. ఆయన స్టేట్మెంట్ రికార్డ్ చేస్తారా, లేకపోతే ఆయన అరెస్ట్ చేసే అధిక అవకాశాలు ఏమైనా ఉన్నాయనే కోణంలో ప్రచారం జరుగుతుంది. అయితే నెక్స్ట్ మోహన్ బాబు అరెస్ట్ అంటూ కూడా నిన్నటి నుంచి ప్రచారం జరుగుతున్నప్పటికీ అటు మోహన్ బాబు మాత్రం తను ఎక్కడికి పారిపోలేదు, పోలీసుల విచారణకు సహకరిస్తాను, తను ప్రస్తుతం వైద్యుల పర్యవేక్షణలో ఉన్నానని చెప్పుకోవచ్చు. ఈ క్రమంలో పోలీసులు ఏ విధంగా ముందుకు వెళ్తారనేది కొంత ఆసక్తిగా మారింది.